హాయ్ ఫ్రెండ్స్, ఇది నర్సరీ. ఈ నర్సరీ చెట్లు రాంపూర్లో ఉంది. ఇంకొకటి అంటే ఏంటిదంటే హైదరాబాద్ వరంగల్ వెళ్ళే రూట్ అన్నమాట. ఇది రోడ్డు పక్కకే ఉంటుంది మొత్తము. ఐదు ఎకరాల ఐదు ఎకరాలు ఉంటాయి మొత్తం ఇది. దాంట్లో నర్సరీ మొత్తం కావలసిన చెట్లు, రకరకాల చెట్లు కూడా ఉన్నాయి దీంట్లో. స్వీట్ లెమన్ కానీ ఏదైనా మల్బెర్రీ ఏదైనా ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇది అన్ని క్రోటాన్స్, ఫ్లవర్స్, తా మందార పూలు, తామర పూలు, బుట్టాలు కూడా చాలా బాగున్నాయి. కలర్స్ కలర్స్ అన్నీ. ఈ మధ్య ఏమంటున్నారంటే మనీ ప్లాంట్ బ్లూ డబ్బులో బ్లూ తొట్టిలో పెట్టేసి పెడితే చాలా మంచిది మనీ ప్లాంట్ అంటున్నారు ఈ మధ్య. కలర్ కలర్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం క్రోటాన్స్, తామర పూలు, బంతి పూలు. ఇదిగో రోజ్ చూడండి, చాలా బాగుంది, పెద్ద రోజ్. ఇదిగోండి, ఇది హైవే హైవే రోడ్ ఇది. అదిగో మా వాళ్ళే అన్ని చెట్లు తీసేసుకున్నాం. మేము కూడా స్వీట్ లెమన్ తీసుకున్నాము. ఇదిగోండి స్టెప్ బై స్టెప్ చామంతి చెట్లు, కలర్ కలర్. ఇదిగోండి ఫ్రెండ్స్, దౌనము, కనకాంబరాలు, ఇదిగో చామంతిలు, కలర్ కలర్ చామంతులు ఇవన్నీ చూడండి. ఒక్కొక్క బంచ్ ఒక్కొక్కటి. ఇది బటర్ఫ్లై చెట్టు అంటారంట ఫ్రెండ్స్. ఇది చూడండి, సేమ్ బటర్ఫ్లై లాగానే ఉంది. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇది మసాలా సంపెంగ అంట. ఇది సేమ్ గరం మసాలా వాసన వస్తుంది. ఇది ఇది మొక్క మాత్రం ఈ మాదిరిగా ఉన్నాయి.
సేపు ఉండి.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మొత్తం క్రోటాన్స్, మా పండ్లు చెట్లు కూడా ఉన్నాయి అన్ని. ఏ చెట్లు కావాలన్నా సపోటా కానీ, మామిడి పండ్లు కానీ, ఏదైనా సరే, అరటి చెట్టు కానీ ఏదైనా ఉన్నాయి దీంట్లో మొత్తము ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏకబిల్వం పత్రం ఇది ఒకటే ఉంది. ఇదిగో మేము మాత్రం స్వీట్ లెమన్ తీసేసుకున్నాము. ఇది ఒక్కటి. ఇదంతా వీళ్ళంతా పని వాళ్ళే వీళ్ళంతా. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడికి ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు వరంగల్ అయినా హైదరాబాద్ అయినా రూట్కి వెళ్ళినప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒకసారి దీంట్లో తిరిగేసి వెళ్ళిపోండి. కొంచెం మైండ్ కూడా ఫ్రెష్గా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.